దేవుని ఉగ్రత ప్రారంభమైతే సొదొమ గొమొర్రా పట్టణాలు కాల్చబడిన రీతిగా ఏ పట్టణమైనా కాల్చబడుతుంది. దేవుని ఉగ్రత ప్రారంభమైతే నోవహు కాలంలో జల ప్రళయం వచ్చిన రీతిగా దేనినైనా ఆయన సెకండ్లలో దానిని నిర్మూలన చేయగలడు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు ఇంకా అవకాశం ఇస్తూ వస్తుంటున్నాడు. యోహాను భక్తుని ద్వారా అందరికీ అవకాశం ఇచ్చారు. చాలామంది బాప్తిసం పొందారు. అందరూ ఆయనను దగ్గరికి చేర్చుకున్నారు. అయితే ఎంత దగ్గరికి చేర్చుకున్నా తప్పును తప్పుగా చూపించాడు, సత్యమును సత్యముగా చూపించాడు, నిజాన్ని నిజముగా మాట్లాడాడు. తప్పును తప్పుగా చూపించి, న్యాయమును న్యాయంగా చూపించి సత్యమును మాట్లాడినందుకు అతనికి వచ్చిన బహుమానము మరణము. ఏమొచ్చిందండి? మరణం. ఈ లోకంలో ఇలాగనండి దేవుని బిడ్డలకు ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. అందుకే యోహానులాగా దేవుని ఆత్మను కలిగి, యోహానులాగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడగలిగి, యోహానులాగా ప్రభు కొరకు అనేకులను ప్రభు వైపు త్రిప్పగలిగిన వారముగా ఆ యొక్క ఆత్మను శక్తిని కలిగినటువంటి వారమై మనం ఉన్నప్పుడు దేవుడు ఆయనకి ఇచ్చిన బిరుదు ఏంటి తెలుసా? స్త్రీలు కనిన వారిలో యోహాను కన్నా గొప్పవాడు లేడు. అయితే అక్కడనే మళ్ళా చిన్న ట్విస్ట్ పెట్టాడు. యోహాను గొప్పవాడే కానీ పరలోకరాజ్య విషయంలో ఎవరు తనను తాను తగ్గించుకుంటాడో యోహాను కన్నా గొప్పవాడు అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. యోహాను గొప్పవాడు, స్త్రీలు కనిన వారిలో గొప్పవాడే. అయితే ఆయన యేసుక్రీస్తు ద్వారా బాప్తిసం పొందలేదు. ఆయనకు పరిశుద్ధాత్ముడే ఒక బాప్తిసం ఇచ్చాడు. యోహాను గొప్పవాడే కానీ పరలోక రాజ్య విషయంలో తను తాను ఎవరైతే రిక్తులుగా చేసుకొని ప్రభు కొరకు బ్రతకగలరో యోహాను కన్నా గొప్పవారు. మంచి అవకాశం దేవుడు. యోహాను గొప్పవాడు అన్నాడు కానీ ఆయనకు మించిన వాడు స్త్రీలను పుట్టినవాడు ఎవరు లేరన్నారు. కానీ అంతకన్నా ధన్యత పరలోక విషయంలో దేవుడు మనకు ఇస్తున్నాడు. ఇంతకన్నా మనకి ఈ లోకంలో కావాల్సింది ఇంకేమీ లేదు. కాబట్టి ప్రభు కొరకు బ్రతుకుదాం. ప్రభు నిమిత్తము ఈ జీవితాన్ని అంకితం చేస్తాం. ఎదురు.